అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనకు శ్రీ దత్తాత్రేయుని అవతారాల్లో మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుల వారు. వారు కురువపురంలో పద్నాలుగేళ్లు తపస్సు చేసి కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. ఆ శ్రీక్షేత్ర కురుమాపురానికి ఇటువైపు అంటే telangana లో శ్రీక్షేత్ర వల్లభాపురం ఉంటుందండి. అక్కడ చాలా కాలం విఠల్ బాబా గారు ఉండేవాడు. తన ఆశ్రమము అక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి. శ్రీ విఠల్ బాబా గారు కూడా ఒక మహాయోగి. ఆయన తాలూకు అధిష్టాన మందిరం అంటే సమాధి అండి. అక్కడే ఆ కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ఎంతో మహిమగల మహాయోగి శ్రీ విఠల్ బాబా గారు. మరి ఈ యొక్క ఆ యొక్క సమాధిని, ఆ విఠల్ బాబా గారి సమాధిని, అదేనండి అధిష్టాన మందిరాన్ని ఇప్పుడు చూద్దాం పదండి. మనమిప్పుడు telangana రాష్ట్రం మక్తల్కు సమీపంలో కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి శ్రీక్షేత్ర వల్లభాపురంలో vittal babaji ashraman దగ్గర ఉన్నామండి. ప్రస్తుతం మనం విఠల్ బాబాజీ మహాసమాధి మందిరం, అధిష్టాన మందిరం అని పిలువబడే చోటికి వెళ్తున్నాము. అయితే మీలో చాలామందికి విఠలానంద సరస్వతి మహారాజ్ అనబడే విఠల్ బాబాజీ ఎవరో తెలియదు. ముందు విఠల్ బాబాజీ గురించి నాలుగు మాటలు చెబుతాను. విఠల్ బాబాజీ ఒక అనాథ. చిన్నతనంలో మహారాష్ట్ర పండరీపురంలో శ్రీ కైకాడ మహారాజు స్వామి ఆశ్రమంలో గురుసేవ చేసుకుంటూ పెరిగారు.
తర్వాత కొంతకాలానికి ఆ యొక్క కైకాడ మహారాజు స్వామి ఆదేశానుసారం విఠల్ బాబాజీ హిమాలయ ప్రాంత రీజన్లో ఉన్నటువంటి రిషికేశ్కు వెళ్ళాడు. అక్కడ కైలాస ఆశ్రమంలో ఉంటూ కొంతకాలం గురుసేవ చేశారు. మళ్ళీ అక్కడి నుంచి తను మానస సరోవరం వెళ్ళి ధ్యానము తపస్సు చేసి అక్కడ ఎంతోమంది అదృశ్య మహాగురువుల యొక్క దర్శనాన్ని పొందారన్నమాట. ఆ తర్వాత కాలక్రమంలో ఎన్నో ప్రాంతాలను సందర్శించుకుంటూ ఆ టైంలోనే మహాగురువుల ఆదేశానుసారం తన జీవితాన్ని గురుసేవకు అంకితం చేయడమే కాకుండా ఎన్నెన్నో ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ ప్రజలను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ వచ్చారు. అలా చాలా చోట్ల తిరుగుతూ తను పవిత్ర కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి ఈ యొక్క శ్రీక్షేత్ర వల్లభాపురానికి వచ్చారు. విఠల్ బాబాజీ మన ఆంధ్రప్రదేశ్, telangana, కర్ణాటక రాష్ట్రాలలో సుమారుగా పది దత్త మందిరాలను భక్తుల సహాయ సహకారాలతో నిర్మించడం జరిగింది. అలాగే భారతదేశంలో చాలా దేవాలయాల్లో కూడా శ్రీ సాయిబాబా విగ్రహాలని వందల సంఖ్యలో ప్రతిష్ఠింపజేయడం కూడా జరిగింది. ప్రస్తుతం మనం శ్రీ విఠల్ బాబా మహాసమాధి అనబడే ఈ అధిష్టాన మందిరంలోకి వచ్చామండి. పచ్చటి చెట్లు మొక్కలతో చాలా ప్రశాంతమైన వాతావరణంలో కృష్ణానది ఒడ్డున, అదిగో పక్కనే అక్కడ కనిపిస్తుంది కదండి, అదే కృష్ణానది అన్నమాట. వచ్చాము. ముందుగా ఇక్కడ మనకు విఘ్న వినాయకుడి యొక్క మందిరం ఉందండి. స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత అటు విఠల్ బాబాజీ మందిరాన్ని, అంటే మహాసమాధి మందిరం ఉందండి, అక్కడికి వెళ్ళి స్వామివారి మహాసమాధికి దండం పెట్టుకొని ఆయన ఆశీస్సులు పొందుదాం. ఇక్కడ ఈ కృష్ణానది ఒడ్డున ఈ దత్త మందిరంలో శ్రీ కాలభైరవ స్వామి ఆలయము, త్రిశూల మందిరము, అనఘాదేవి ఆలయము, శ్రీ dattatreya స్వామి ఆలయము, శివాలయము, రామాలయము, ఇలా శ్రీ రేణుకామాత మందిరం, విఠల్ బాబాజీ సమాధి మందిరము, అలాగే పాండురంగస్వామి మందిరం, ఇవన్నీ ఉన్నాయండి. అవన్నీ కేవలం వంద రోజులలోనే నిర్మించారని మనకు తెలుస్తోంది. అదిగో చూడండి, అదే కృష్ణా నది. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటుందండి. అదిగోండి విఘ్న వినాయకుడు, వినాయకుడి మందిరం ఉంది. వినాయకుడిని ముందుగా మనం ఆదిదేవుడని విఘ్నాయకుడిని కొలుస్తాం కదండి.
విఠలానంద సరస్వతి మహారాజ్ విఠల్ బాబాజీగా ఎంతోమంది భక్తులకు చేరువయ్యారు. నిరంతరము భక్తులు ఆయన బోధనలు వినడానికి ఉవ్విల్లూరేవారు. నిరంతరం భగవన్నామ స్మరణతో గురువుని ఎలా సేవించాలి, జీవితాన్ని ఆధ్యాత్మిక బాటలో ఎలా కొనసాగాలి, కొనసాగించాలి అనే విషయాలు ఎన్నెన్నో బోధించారు. ఆయన ఎన్నో అద్భుత లీలలను కూడా చేశారు. ఆయనకు ఎన్నో సందర్భాల్లో ఈ గురు పరంపరలో ఉన్నటువంటి మహాయోగులు కూడా దర్శనం లభించింది శ్రీపాద శ్రీవల్లభ గారు. అయితే భక్తులకు ఎంతోమందికి ఈ విఠల్ బాబాజీ శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా, అనగా దేవి అంటే అనఘామాతగా, ఇలా రకరకాల రూపాల్లో కూడా వాళ్లకు స్వప్నంలో అంటే కలలో కనిపించేవారట. అంటే మనకు దీన్ని బట్టి ఏం తెలుస్తోందంటే విఠల్ బాబాజీ ఒక గురు పరంపరలో ఒక ఏమంటారు దత్త గురువుగా ఆ యొక్క అంశతో జన్మించాడని తెలుస్తోంది. చూస్తున్నారు కదండి, తనే విఠల్ బాబాజీ. అదిగో తన సమాధి, మహాసమాధి అక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ నిర్మించడం జరిగిందండి. ఎప్పుడో చాలా ఏళ్ల క్రిందట వచ్చి ఈ శ్రీక్షేత్ర వల్లభాపురంలో ఉన్నటువంటి విఠల్ బాబాజీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మహాసమాధి అయ్యారు. Two thousand fourteen. చూస్తున్నారు కదండి, ఇవి పాదుకలండి, విఠల్ బాబాజీ పాదుకలు. అదిగో విఠల్ బాబాజీ యొక్క సమాధి. అయితే విఠల్ బాబాజీ బతికి ఉన్న కాలంలో ఎన్ని అద్భుతాలు లీలలు చేశారో ఆ మెరికిల్స్, చనిపోయిన తర్వాత కూడా భక్తుల విషయంలో అలాంటివన్నీ మరెన్నో చేశారు. అంటే తను మహాసమాధి అయ్యాక మరిన్ని లీలలు చేశారని చాలామంది భక్తులు తమ అనుభవాల ద్వారా చెప్తూ ఉంటారు. అంటే ఆయన ఎలాంటి లీలలు భక్తుల విషయంలో చేశారు అనంటే, ఉద్యోగం లేని వాళ్లకు ఉద్యోగాన్ని, సంతానం కాని వాళ్లకు సంతానాన్ని, పెళ్లి కాని వారికి పెళ్ళిని, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యాన్ని అందించేలాంటి ఎన్నో అద్భుత కార్యాలని అంటే తన మహాసమాధి అనంతరం కూడా చేశారని మనకు తెలుస్తోంది. చూడండి ఇక్కడ అదిగో బాబా శ్రీ దత్తదే దత్తదేవుడి యొక్క మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ, తర్వాత నృసింహ సరస్వతి. శ్రీపాద శ్రీవల్లభది, తర్వాత నృసింహ సరస్వతి. చూస్తున్నారు కదండి ఇక్కడ.
అక్కల్కోట్ మహారాజు, ఆ తర్వాత సమర్థ, ఇలా రకరకాల గురు పరంపరని మనం చూడొచ్చు. విఠల్ బాబాజీ యొక్క మహాసమాధి మందిరాన్ని చూసిన తర్వాత ఇక్కడ మనకు పక్కనే ఒక ఉపాలయం లాగా ఉందండి. ఇక్కడ వచ్చి పాండురంగస్వామి, రుకుమాదేవి, అంటే పాండురంగస్వామి అని అంటే శ్రీకృష్ణుడే కదండి. అదిగో పాండురంగస్వామి, రుకుమాదేవి అంటే శ్రీకృష్ణుడు రుక్మిణి అనుకోండి, ఆ రకంగా అన్నమాట. ఇక్కడ పాండురంగస్వామి, రుక్ రుకుమాబాయి వాళ్ళ రుకుమాదేవి వాళ్ళ యొక్క విగ్రహాలు ఉన్నాయండి. దానికి అభిముఖంగా అదిగో ఇక్కడ చూసినట్లయితే భక్త తుకారాం పాండురంగాన్ని ఎలా సేవించారో మనందరికీ తెలిసింది. అదిగో భక్త తుకారాం యొక్క ప్రతిమ కూడా, విగ్రహం కూడా ఇక్కడ ఉందండి. అంటే భగవంతునికే కాదు భక్తునికి కూడా పూజలు అందుకునే, ఎందుకంటే భక్త తుకారాం చాలా గొప్పవారు కదండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చొని ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకుంటే నిజంగా ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనసు ఎంతో ఆధ్యాత్మిక భావనతో మురిసిపోతుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినట్లయితే ఈ శ్రీక్షేత్ర వల్లభాపురాన్ని దర్శించండి. నీకు మీకు మరో వీడియోలో అక్కడ ఆశ్రమం ఉందండి. ఇది మహాసమాధి మందిరం విఠల్ బాబాజీ. ఆ ఆశ్రమాన్ని కూడా చూపిస్తాను మరో వీడియోలో, సరేనా? చూశారు కదండి మహాయోగి గురువు శ్రీ విఠల్ బాబా గారి సమాధిని, ఆ యొక్క అధిష్టాన మందిరాన్ని. చాలా బాగుంది కదూ ఆ యొక్క పరిసరాలు, ఆ వాతావరణం మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఎవరైనా మొదటిసారిగా అంటే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సాహిత్య టీవీని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. నేను చేసే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు అన్నమాట. మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.